మళ్ళీ టీ కావాలంటే రాణి అని పిలువు ఓన్ ఎగరేసుకుంటూ టీ తీసుకుని వచ్చేస్తా అలాగే బాసు మనలో మన మాట ఏంటి నువ్వు హాఫ్బండ్ నేమాక ఏ లేడీసు టైపోతారు మిస్టర్ నేనెవరో తెలుసా తెలియదు సార్ నేను ఎవరో తెలియకుండానే జాయిన్ అయిపోయావా ఓకే ఇట్స్ ఓకే ఐ యామ్ జూచీ జూచి ఏంటంటే బూచి లాగా జూచి అంటే జూనియర్ చిరంజీవి ఇక్కడ మనం ఎంత చెప్తే ఆన్ పవన్ కళ్యాణ్ కి కారు కింద చేతులు పెట్టించింది ఎవరో తెలుసా తెలియదండి నేనే అన్నట్టు నీకు జిమ్నాస్టిక్స్ తెలుసా తెలియదు చెప్తాను నేను జిమ్నాస్టిక్ ఫైట్ అంటే గాలి గాల్లో అన్నట్టు నీకు ఫైట్ మాస్టర్ విజయ్ సార్ అతనే నా దగ్గర ట్యూషన్ నేర్చుకున్నాడు ఇదంతా నీకెందుకు చెప్తున్నానో తెలుసా ఇందాక వచ్చిందే టీ పాప నగ్మ అది నా జిడిపప్పు ఉప్మా దానికి నాకు తెడతాడు మా ఇద్దరి మధ్యన రావాలని ప్రయత్నించావో చెమ్మ తీస్తా బాయ్ అరే యావంద్ర అయినా ఏదమ్మా ఇదో పేడ కల నువ్వు పడుకో

అన్నయ్యా ఏంటమ్మా హార్బర్ నుంచి వచ్చేప్పుడు నెయిల్ పాలిష్ జడ గంటలు, గాజులు, రబ్బర్ బ్యాండ్లు కావా కలర్ నెయిల్ పాలిష్ లో నాలుగు రకాల రబ్బర్ బ్యాండ్లు హైటెక్ తిలకం తెలుకం డబ్బాలు రెండు ఇవన్నీ తెవటం కుదరదు గాని నానరుస్తున్నా ఏంటనే అన్న ఉన్నా అబ్బే ఏమీ లేదు అమ్మా ఆ చీటీ లైవ్ నేను తీసుకొస్తాను అన్నయ్యకి కేవరా డబ్బులు డబలిస్తారా మా నేను హార్బర్కి ఎల్లు వచ్చా జాగృతనైనా ఓ హ హా హో హ హు హు ఆరబర్కి వెళ్ళే వచ్చిందా సార్ ఆరబరా ఊరు కొత్తారా మనం పోయి పది నిమిషాలు అయింది మళ్ళీ ఎన్ని గంటలకు వస్తుంది సార్ రేపు ఇదే టైంకి కొడతారమ్మా ఆటోలో ఆటో ఏం సార్ బస్ స్టాప్ ఉంది నిల్బడి ఆటో పిలుస్తున్నారు బస్సు మిస్ అయింది హార్బర్ కి వెళ్ళాలి వస్తారా మీటర్ వేస్తే అమెరికా కైనా వస్తాను రండి మీరు జిమ్ కి వెళ్ళ వెళ్తుంటారా లేదండి పోని ఫైటింగ్ ప్లాన్ చేస్తుంటారా ఫైటింగ్ సినిమాలు కూడా నేను చూడను దేనికి అడిగారు ఫిజిక్ చూసి అడిగానులేండి ఇరవై ఐదు రూపాయలు ఏంటి వెతుకుతున్నారు పర్స్ మిస్ అయిందండి హలో మిస్ కదా అని మిస్సింగ్ కబుర్లు చెప్పొద్దు లేదండి నేను నిజమే చెప్తున్నాను పర్స్ ఎవరో కొట్టేశారు సిల్వర్ స్టార్ స్టాల్ లెవెల్లో బాడీ మెయింటైన్ చేస్తున్నా పర్సు మెయింటైన్ చేయడం తెలీదా మీ డబ్బులు సాయంత్రం మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తానండి ఏంటి ఇంటికొచ్చి ఇచ్చేది ముందా చేతుకున్న వాచ్ ఇవ్వు సాయంత్రం డబ్బులు కట్టి వాచ్ తీసుకెళ్ళి అలాగే ఏంటి నిన్న నా నగ్మ చేయి పట్టుకున్నావట నేనా ఇప్పుడు ఏమి తెలియనట్టు మాట్లాడుతూ నిన్న అది నీకు టీ ఇస్తుంటే నీ వేళ్ళు దాని వేళ్ళు తగిలించా తగలకుండా ఎలా తీసుకుంటాం సార్ తీసుకోవాలి లేకపోతే నేను జూబా అయిపోతాను జూ బానా ఎస్ జూనియర్ బాలకృష్ణ చెప్పు ఎక్కడ కొట్టుకుందాం జగదంబ సెంటర్ లీలా మహా సెంటర్ గాజువాక పూర్ణ మార్కెట్ ఏవిఎం కాలేజ్ ఎనీ ఎనీ సెంటర్ అడ్రస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పన్నా సరే సింగిల్ ఫైట్ ఫైట్ చెప్పు ఎక్కడ ఎందుకు తగలకుండానే కాదు దాన్ని చూడకుండా తీసుకోవాలి లేకపోతే తెలుసుగా జిమ్నాస్టిక్ ఫైట్ అయిపోతుంది బాబాయ్ అందరూ కూర్చున్నారు సాయంత్రానికల్లా ఈ సరుకు లోడ్ చేయాలి మేము ఐదుగురం ఉన్నాం సాయంత్రం లోపల లోడ్ చేయలేకపోతే ఆ మేనేజర్ మాకు ఈ వారం కూలి కట్ చేస్తానన్నాడు సాయంత్రం లోగా కదా మనం చేసేద్దాం హలో మోసేయడానికి అదేమి ఎండుగడ్డి ఒరి పొట్టు కాదు ఒక్కొక్క బస్తా వంద కేజీలు ఉంటది గబగబా గబా ఎత్తేస్తే బ్లడ్ గ్రీజ్ అయి కరువుద్ది బాబాయ్ మాకు ఒక అవకాశమే మధ్యాహ్నం కల్లా పని అయిపోద్ది మధ్య జనదాకెందుకు ఇప్పుడు బస్తా ఎత్తు చెమ్మ పడుద్ది ఆయ్ బాస్ నీలా డబ్బా పడి కాదు ఒంటి చేత్తో ఓడని లాగే కెపాసిటీ ఉన్నాడు నువ్వు ఎత్తు బాసు నీ వెనకాల నేను ఉన్నాను తీరా అది ఏంటంటే వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు వది నుంచి వంద మెచ్చ ఇలా ఏంటి బాబాయ్ ఇది ఐదు సంవత్సరాలుగా వాళ్ళు హార్బర్ లో మామూళ్ళు వసూలు చేస్తున్నారు మామూలు ఎందుకు ఇవ్వాలి వదిలేమ్మా ఇలా చాలా మందికి చేతులు కాళ్ళు తీసారు ఆ కాళ్ళు చేతులు తీసారా కాళ్ళు చేతులే కాదు బాబు ఇవ్వకపోతే ప్రాణాలు కూడా తీస్తారని భయపడి మామూలు ఇస్తారు ఈ వారం మా అక్కడికి పెళ్ళన్నా వచ్చే వారం రెండు వారాలు కలిపిస్తానన్నా పెళ్ళి లేదు తెలియలేదు ఎవరు ఆనందం లేదా ఏంట్రా పాపం అన్న అక్క పెళ్లి అంటున్నాడు కొంచెం ఆగండి మీకు దండం పెడతాను మీ సంగతి వాడికి తెలియదు కొత్తగా చేయలేదు నా మాట విని ఒక్కసారి వదిలేండి హరి ముందు గొడవ ఎందుకన్నా ఎందుకు అంటే కొడతావా చెప్పాను కదా ఏంట్రా కొట్రా నీ అబ్బా Oh! We'll <laughs>